హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అండి అందరికి యూస్ఫుల్ వీడియో ఒకటి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు మనకి నైట్ చాలా వరకు అండి అన్నం రైస్ మిగిలిపోవడం అట్లా ఉంటుంది కానీ మార్నింగ్ మనం దాన్ని పడేయడం, అదే ఫ్రైడ్ రైస్ అట్లాంటివి చేస్తా ఉంటా. అటువంటి కాకుండా ఇట్లాంటి రైస్ చేయండి ఒకసారి, చాలా హెల్దీ అండి. కరివేపాకు రైస్ అంటారు కదండి, అదండి. అదేవిధంగా ఇప్పుడు కర్రీస్ లేనప్పుడు కానీ, నెక్స్ట్ అదే కూర ఇంట్లో అలాంటప్పుడు కూడా అంటే ఎక్కువ టైం తీసుకోదండి. ఒక 2-3 మినిట్స్లో అయిపోయే రెసిపీ ఏమైనా ఉందంటే ఈ కరివేపాకు రైస్ అండి. చాలా హెల్దీ, పిల్లలకైనా పెద్ద అందరికి మంచి హెల్దీ అండి. వీక్లీలో అంటే ఇట్లా మిగిలినప్పుడే కాకుండా వీక్లీలో వన్ టైం చేసుకోవడానికి మంచిగా పిల్లలకైనా పెద్దలకైనా మంచిగా ఆకలి వేస్తుంది. అది చాలా హెల్దీ అయితే అండి. ఇది ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. అంటే నేనైతే అంటే కరివేపాకు తీసుకున్నాను అండి. ఫ్రెష్ కరివేపాకు అంటే మాకంటే అవైలబుల్ అండి, పల్లెటూరు కాబట్టి అవైలబుల్లో దొరకదు కాబట్టి ఫ్రెష్ కరివేపాకు తీసుకున్నానండి. అంటే ఫ్రెష్ కరివేపాకు ఎందుకు తీసుకున్నానంటే దాని మంచి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు మనం అంటే ఒక్కసారి తీసుకొని ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం అట్లాంటిది కాకుండా ఫ్రెష్ కరివేపాకు తీసుకోండి, చాలా టేస్ట్ అయితే వస్తుంది. దానికి నేను డిఫరెన్స్ కూడా చూసుకోవచ్చు, చాలా టేస్ట్ ఇది బాగా వస్తుంది. దాంట్లో అండి నేను ఒక అంటే మా పిల్లలు కూడా తింటారు కాబట్టి 1 పచ్చిమిర్చి వేసాను, కొంచెం అల్లం వేసుకున్నానండి. ఎక్కువైతే వేసుకోలేదు, అంటే కారం కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు కారం స్పైసీ లెవెల్స్ ఎక్కువ తినేవాళ్ళండి ఒక 2-3 పచ్చిమిర్చి అంటే పచ్చిమిర్చి వేసి కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా అల్లం కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొంచెం వేసుకున్నాను. అదంతా మెత్తగా పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత దీంట్లో ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఆ ప్యాన్లో కొన్ని ఆవాలు, అదేవిధంగా కొంచెం జీలకర్ర వేసేసుకొని ఆయిల్ వేసేసుకొని దాంట్లో రెండు వేసేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత కొంచెం పల్లీలు వేసేసుకొని మంచిగా అంటే అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్గా వస్తాయి కదండి, ఆ టైప్లో వేయించేసుకోవాలి. వేసేసుకున్నాను. దాంట్లో కొంచెం ఎండుమిర్చి అండి 2 తీసుకున్నాను. ఎండుమిర్చి అంటే ఎక్కువ అంటే ఎందుకులేని 2 తీసుకుంటే సరిపోయేదండి, 2-3 అంతే. ఎక్కువ రైస్ తీసుకుంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ అయితే కొంచెం తక్కువ తీసుకోండి. దాంట్లో కొంచెం జీడిపప్పు వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకొని ఎర్రగా అంటే వస్తుంది అంటారు కదండి, గోల్డెన్ కలర్లో వచ్చేదాకా అట్లా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి కరివేపాకు పేస్ట్ని, ఆ పేస్ట్ని ఇట్లా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. అంటే అంటే సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మాడిపోయిద్ది, అంటే ఎక్కువ అందుకని ఫ్రై అయిపోయింది మాడుద్ది, అందుకని స్మెల్ డిఫరెంట్గా అయిపోతుంది. అందుకని సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించేసుకోవాలి. వేపుకున్న తర్వాత అండి కొంచెం అన్నాన్ని మనం ఏమంటే ఇట్లా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్కి ఎలా ఆరబెట్టుకుంటామో అట్లా ఆరబెట్టుకుంటే అంటే ఉండలు లేకుండా నీట్గా మంచిగా బ్లెండ్ అయిపోతుంది, అంటే మంచిగా మిక్స్ అయిపోతుంది. అందుకని ఇట్లా కలిపెట్టేసుకొని నీట్గా అటు ఇటు మంచిగా అంటే ఎక్కువ అంటే గరిటెతో కలపకుండా లైట్గా కలుపుకున్నాం అనుకోండి, అట్లా అంటే ఏమవుతుందంటే అంటే ముద్దలు ముద్దలు కాకుండా ఇట్లా మంచిగా బాగా అయిపోతుంది. ఇది అండి పేస్టు నేను సాల్ట్ అనేది స్టార్టింగ్లో మర్చిపోయాను, మధ్యలో యాడ్ చేశానండి. మీరు ఎక్కడ స్టార్టింగ్లోనే వేసుకోవచ్చు, పేస్ట్ వేసేటప్పుడే వేసుకోవచ్చు. అంతే అండి, ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇంతే అండి, చాలా సింపుల్ అండి. ఇదిగోండి నేను ప్లేట్లు అయితే వేసుకుంటున్నాను. చాలా సింపుల్, సూపర్గా ఉంటుందండి. పిల్లలకైనా పెద్ద ఎవరికైనా కారం ఉండదు, అదేవిధంగా టేస్ట్ అయితే యమ్మీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా అండి. నాకైతే బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.